టు న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో జరుగుతున్న శరణ్ నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సోమవారం రాత్రి పాల్గొన్నారు కన్యాకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు సరస్వతి అలంకారంలోని అమ్మవారిని కూడా దర్శించుకున్నారు కావలి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు ఆలయంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు చిన్నారులకు ప్రశంస పత్రాలను ఎమ్మెల్యే అందజేశారు దసరా నవరాత్రుల విశేషాలను భక్తులకు ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు చేశారు పేరు పాటలో తొమ్మిది రోజుల పాటు జరుపుకునేటువంటి నవరాత్రి ఉత్సవాలని ఈరోజు కన్నికా పరమేశ్వరి కమిటీ ఆధ్వర్యంలో కన్నికా పరమేశ్వరి దేవత యొక్క ఆ తల్లి సంరక్షణలో కావలి పురప్రముఖులు అందరూ కూడా ఈరోజు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అభివృద్ధులు తెలియజేస్తూ ఆ తల్లుల తీరులు ఒకరికి ప్రతికూల అభివృద్ధి లక్ష్మీదేవి పార్వతీదేవి సాంస్కృతిక ప్రతికూల అభివృద్ధి చంద్రమాత ఆశీస్సుల నా అందరి చేతల్లో మెండుగా ఉండి మన కాలను సుభిక్షంగా ఉండాలని మన ప్రాంత వ్యాపారులందరూ కూడా ఆనందంగా వ్యాపారం చేసుకోవాలని ఆ సంకీర్తన ఎప్పుడూ కూడా భక్తి పార్వతీ భక్తి సంతోకు పల్లె మీద ప్రాణం ఉండాలని ఆశార కోరుకుంటూ ఈ రోజునటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలలో చాలా ప్రముఖమైనది ఈరోజు సరస్వతి దేవి మీద జరిగేటువంటి కార్యక్రమం చాలా గొప్పది మూలా నక్షత్రంలో జన్మించినటువంటి మహా తల్లి సరస్వతి మన మనస్సుకు సంబంధించినటువంటి సరస్వతి సనాతన ధర్మంలో భారతీయ దేవికి సంబంధించిన

ఎంత సంపాదించిన కావాలని కోరికలు కలుగుతుంటాయి కాబట్టి లక్ష్మీదేవిని మనం ఎంతెంతైనా కూడా గురువు మొయ్యగలం భరించగలం అదేవిధంగా పార్వతీదేవికి సంబంధించినటువంటి చిహ్నాన్ని కూడా మనం అన్ని విధాల ధైర్యంతో ముందుకు పోగలం ఎంత ధైర్యం ఉంటే అంత ముందుగా వ్యాపారంలో ముందుకు పోగలం కానీ మన సమాతన ధర్మంలో బ్రహ్మదేవుడికి సరస్వతి దేవాలయాలకి నిషేధించడం జరిగింది సరస్వతి ఎక్కడో లేదో మన హృదయంలో ఉంది ఎవరైతే హృదయాన్ని శుద్ధి చేసుకుంటారో ఎవరైతే హృదయంలో మంచి ఆలోచనలు వస్తాయో ఎప్పుడైతే నిర్మల మనస్సులో ఉంటుందో కుళ్ళు కపటాలకి దూరంగా మన మనస్సే ఒక తీర్థం మనసే ఒక పుణ్యక్షేత్రం మనసే ఒక దేవాలయం అది సరస్వతి అందుకని సరస్వతి ఎక్కువ ఎక్కువ అభ్యసిస్తే

ఎప్పటికప్పుడు ఎప్పుడు మన హృదయంలో నిలిచి ఉంటుందని సరస్వతి కటాక్షి దేవి కంటే లక్ష్మి చాలా గొప్పదని ఆ సరస్వతి ఎప్పుడు కూడా మన హృదయంలో నిండుగా మెట్టుగా ఉంటుందని మన కామలను ఎప్పుడు కాపాడుకునే దాంతో మనం అందరం కూడా ముందుకు పోదామని ఈ సందర్భంగా ఎందుకంటే ఈ రూపంతో నా తలే చెదిరినట్లు భావిస్తా అందుకనే నేను ఎప్పుడూ కూడా నా మనసును అత్యంతగా భావిస్తా ఎందుకు వెంటే ఎందుకు సంతృప్తిస్తా ఎందుకు వెంటే ఈ పాదపట్టకస ఆ పాదపట్టాలక ఎప్పుడూ ఈ దేశం మిగలలేదు కాబట్టి ఇదొని మిమ్మల్ని కోరిన ఒక తీర్పులలా కావ్య కృష్ణారెడ్డి ఇదొని మియాంత దరపించుతాం ఎమ్మెల్యే కాగన కనపడకుండా కంటాక్ట్ నాకొచ్చు ఉండనే కాబట్టి నేను ఇదొని మీతో బాలముందున ఆకారం

మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్